హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. రాష్ట్రం అప్పుల పాలైందన్న రేవంత్ వ్యాఖ్యలపై హరీష్ రావు ఆగ్రహం. రాష్ట్రంలో అప్పులు పాలైందన్న ముఖ్యమంత్రి వ్యాఖ్యల పట్ల ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం. మంగళవారం మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ తో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రము అప్పుల పాలైంది, తలా నెత్తి మీద ఇంత అప్పు తీసుకొచ్చి పెట్టినారు, వాళ్ళ జీవితాలే చక్కగా లేవు, ప్రతి నిరుపేదల ప్రజల మీద, ప్రతి పుట్టిన పోరని మీద కూడా అప్పును తీసుకొచ్చి పెట్టినారు మీరు. ఆ ఘనత మీకే దక్కుతుంది. మీకు దండేసి దండం పెట్టాలి, సత్కరించాలి మిమ్మల్ని. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో పడేసినారు. గంగమ్మ ఒడికి ఖైరతాబాద్ అమ్మ గంగమ్మ ఒడికి ఖైరతాబాద్ మహాగణపతి హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం. పులకించిపోయిన భక్తజన సందోహం. 70 అడుగుల భారీ సప్తముఖ మహాశక్తి గణనాథుడు వీడ్కోలు పలిగేందుకు భక్తులు భారీగా ట్యాంక్ బండ్కు. సో ఎట్టకేలకు నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకొని సంతోషంగా ఈనాడు పోలీస్ శాఖ వారు ముందస్తుగా తీసుకున్నటువంటి చర్యలు, భారీగా ఉన్నటువంటి సెక్యూరిటీ ఫోర్సెస్, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఖైరతాబాద్ మహాగణనాథుడు గంగమ్మ ఒడికి చేరారు. ఈ ఏడాది సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనమిచ్చిన లంబోదరుడు 11 రోజుల పూజల అనంతరం తల్లి గంగమ్మ ఒడికి చేరుకున్నారు. సరిగ్గా 1:34 గంటలకు మహాగణపతి నిమజ్జనం పూర్తయింది. మహాగణపతి నిమజ్జనాన్ని ప్రత్యక్షంగా చూసి తరించేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలి వచ్చారు. దీంతో హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాలు గణపతి బప్ప మోరియా నినాదాలతో హోరెత్తిపోయాయి. మహాగణపతి నిమజ్జనాన్ని చూసి భక్తులు తరించిపోయారు. ఎన్టీఆర్ మార్గ్ క్రేన్ నెంబర్ 4 వద్ద గణపయ్యకు చివరి పూజలు నిర్వహించి నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేశారు. సో ఎట్టకేలకు ఆ గణనాథుడి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరిపై ఉండి అందరూ సంతోషంగా ఉందామని కోరుకుందాం. రాష్ట్రంలో పాలనే లేదు, మీరు చేసింది చాలా మంచి ఉద్దారకమైనటువంటి పరిపాలన, మీరు చేసిందే పాలన, అందుకే ప్రజలు మీకు అధికారం ఇచ్చారు కదా. ఈనాడు ఫామ్ హౌస్కి పరిమితమైండు కాక కేసీఆర్ కాక, నువ్వేమో టూర్లకు పరిమితం అవుతున్నావు ఆస్తులను కాపాడుకొని. ప్రజాపాలన దినమట కులాలు మతాలకు అతీతంగా తెలంగాణ ప్రజలు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మానుకోవాలి. రైతు భరోసా పింఛన్ ఎప్పుడు ఇస్తారు? శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి. రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఫైర్. దీంట్లో రైతు భరోసా పింఛన్ ఎప్పుడు ఇస్తారు? ఇదైతే ప్రస్తావనలోకి రావాల్సింది. ఎందుకంటే రైతు భరోసా ఇవ్వాల్సిందే, రైతు రుణమాఫీ జరగాల్సిందే, పింఛన్ల పెంపు చేస్తున్నారు, అది చేయాల్సిందే. సో ఇది మాట్లాడండి, అది కరెక్ట్గా ఉంటుంది. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజల్లో వ్యతిరేకత వచ్చి మీకు రెస్ట్ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఈనాడు ప్రజలకు ఏదైతే 6 హామీలు ఇచ్చినారో, 6 గ్యారంటీలు ఇచ్చినారో, ఖచ్చితంగా రైతు భరోసా, రైతు రుణమాఫీలు, ఉన్నటువంటి పింఛన్ల పెంపు మీద త్వరగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇంకా జాప్యం చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ప్రజలు చూస్తూ ఉన్నారు. ఉన్న స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి ఇక మీరే చూసుకోవాలి దానిపైన.
ఎంతో మంది పోరాటం వల్ల స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కులాలు మతాలకు అతీతంగా తెలంగాణ ప్రజలు ఉంటారని చెప్పారు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ కలిసిమెలిసి ఉంటారు, ఉండాలి కూడా. సీఎం రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మానుకోవాలని సూచించారు. జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా తెలంగాణ భవన్లో జాతీయ జెండాను కేటీఆర్ ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ఉద్యోగాల కోసం యువత ఎదురు చూస్తున్నారన్న 2 లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించారు. రైతు భరోసా పింఛన్ ఎప్పుడు ఇస్తారన్నారు. 2500 ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించడం జరిగింది. సో ఖచ్చితంగా ఆ పింఛన్ల పెంపు మీద కూడా దృష్టి పెట్టి ఆ పింఛన్దారులకు కూడా ఉన్నటువంటి కొత్త పింఛన్లు కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. నేను ఫామ్ హౌస్ సీఎంను కాదు, ఆ పనిచేసే ముఖ్యమంత్రిని రేవంత్. రాజధాని ఢిల్లీ పాకిస్తాన్లో ఉందా? ఆ ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. ఢిల్లీ ఇండియాలోనే ఉన్నది, గుర్తుపెట్టుకోవాలి. ప్రజాపాలన దినోత్సవంలో సీఎం రేవంత్. సెప్టెంబర్ 17న తెలంగాణ బానిస సంకెళ్లు తెంచిన చారిత్రాత్మకమైనటువంటి రోజు అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ అంటే త్యాగమని, నాటి తెలంగాణ సాయుధ పోరులో ఎందరో ప్రాణ త్యాగాలు చేశారని గుర్తు చేశారు. నిస్వార్థ తమ జీవితాలను పణంగా పెట్టి సర్వం కోల్పోయిన వెనుకంజ వేయని ఆ మహనీయుల త్యాగాలు ఫలితమే నేటి తెలంగాణ అని వ్యాఖ్యానించారు. ఖచ్చితంగా ఆనాటి తెలంగాణ యోధులు ఆత్మ బలిదానాలు చేసుకొని ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ముందుండి కొట్లాడి నాడు తెలంగాణ విమోచన దినోత్సవం జరుపుకునే విధంగా ఉందంటే అది ఆలోచించుకోవాలి. వాళ్ళు చేసినటువంటి కృషి అంత ఇంత కాదు. కుటుంబ సభ్యులు బాగుండాలని చెప్పేసి తమ ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి మగవారు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారిని మనం ఎప్పుడు మర్చిపోకుండా చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. విమోచన పోరాటాన్ని మరుగుపరచడం దుర్మార్గం. ప్రపంచ చరిత్రలోనే సాయుధ పోరాటం ప్రత్యేకం. రాష్ట్ర ప్రభుత్వ విస్మరించిన కేంద్ర ఆధ్వర్యంలో అధికారికంగా నిర్వహిస్తాం. తెలంగాణ విమోచన దినోత్సవ కార్యక్రమంలో కిషన్ రెడ్డి. సో ఇది పార్టీల రాజకీయం కాకుండా ప్రజల కోసం ఆలోచించుకోవాలి. రికార్డు ధర పలికిన బాలాపూర్ లడ్డు తొలిసారి 30 లక్షలు దాటిన లడ్డు ధర 30,01,000కి దక్కించుకున్న శంకర్ రెడ్డి ప్రధాని మోడీకి ఇస్తానని వెల్లడి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రత్యేకత కలిగిన బాలాపూర్ గణేశుడి లడ్డు మరోసారి రికార్డు ధర పలికింది. స్థానికుడైన కొలను శంకర్ రెడ్డి 30,01,000 రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. గత ఏడాది కంటే ఈసారి 3 లక్షలు ఎక్కువగా లడ్డూకు ధర పలకడం విశేషం. వేలం అనంతరం కొలను శంకర్ రెడ్డి బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీని సత్కరించింది. సో ఈనాడు మనం చూసుకోవాలి, బాలాపూర్ లడ్డుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అదేవిధంగా ఆ లడ్డూని వేలంపాటలో దక్కించుకున్న వారికి ఆ భగవంతుడు ఆశీస్సులు, అదేవిధంగా రాజకీయంలో ప్రవేశం మంచి స్థానాల్లో ఉంటుంది అన్నట్టుగా అప్పటి నుంచి వార్తల్లో ఎక్కింది కాబట్టి సో ఆ లడ్డూని కొనడానికి ఎంతో మంది రాజకీయ నాయకులు, ఆ ఇండస్ట్రియలిస్టులు ముందుకు రావడం జరుగుతుంది.
సో ఆ లడ్డు తీసుకున్న అతను కూడా జర పేదోళ్ళకు కూడా పెడితే బాగుంటది, అందరికీ పంచి పేదలకు కూడా భగవంతుడి ఆశీస్సులు కలిగే విధంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సుప్రీం ఆదేశాలు హైడ్రాకు వర్తించవు. సుప్రీం ఆదేశాలపై కమిషనర్ రంగనాథ్, బుల్డోజర్లు కూల్చివేతపై సుప్రీం కీలక ఆదేశాలు. యూపీలో నేరస్తుల ఇండ్లను కూల్చేశారు, ఇక్కడ అక్రమ నిర్మాణాలు కూల్చేస్తున్నామని వెల్లడి. ఖచ్చితంగా ఈనాడు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిన గతంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కి రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ రూల్స్ ని అతిక్రమించిన కన్స్ట్రక్షన్స్ మాత్రం ఖచ్చితంగా కూల్చేస్తాం. ఎందుకంటే ఆ రూల్స్ ని వ్యతిరేకించేటటువంటి హక్కులు సుప్రీంకోర్టు <clears throat> తీసుకోలేదు కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకొని ఖచ్చితంగా మేము కూల్చివేస్తాం అన్నట్టుగా మరి ఉన్నటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు కూడా చెప్పడం జరిగింది. సో ఇది మనం చూస్తున్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.